అందరికీ నమస్కారం. ఇవాళ ఆడుదాం ఆంధ్ర అంటే మనందరితో ఆటలాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ వారు ఆటలకు ఈరోజు ఆఖరి రోజుగా వారే నిర్ణయించుకున్నారు. విశాఖపట్నం వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం, ఏదైనా పార్క్ అయినా, బస్ స్టాండ్ అయినా, శ్మశానం అయినా ఏదైనా వైఎస్ఆర్ పేరు మీదే ప్రస్తుతానికి ఉంటాయి. అలాగే వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో ఆడదాం ఆంధ్రాకి తుదిఘట్టానికి చేరుకుందట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక విమానంలో అక్కడికి వెళ్ళి, అక్కడి నుంచి హెలికాప్టర్లో స్పాట్కి వెళ్ళి వెళ్ళినప్పటికీ కూడా మొత్తం ఆ దారిలో ఆ షాప్స్ ఏమి ఉండకూడదు. ఇంకొన్ని షాపుల మీద చర్యలు తీసుకున్నారట. మా మా నమ్మకం నువ్వే జగన్ అనే బోర్డులు వీళ్ళే సప్లై చేసి కంపల్సరీగా పెట్టాలి అంటే ఇష్టపడ ఇష్టపడని వాళ్ళ షాపులను కూడా పెకలించి వేసినట్టుగా చూసాం. సరే, అరాచకం ఆఖరి దశలో పడింది. ఇవాళ వాళ్ళు ఇచ్చిన పేపర్ అడ్వర్టైజ్మెంట్లు సాక్షిలో వేసుకున్నారు. దాని ప్రకారం ఇరవై ఐదు లక్షల నలభై వేల మంది ఆడారట. ఎనభై లక్షల మంది ఈ ఆటల్ని వీక్షించారట. నమ్మగలమా? కనీసం టీవీలో కూడా అందులో పదో శాతం చూసుండ్రు ఈ ఆడదాం ఆంధ్ర. అదొక పెద్ద ఫార్సు, అదంతా పెద్ద ఫ్రాడు. ఈ ఆడదాం ఆంధ్ర ఏదో వినోదాత్మకంగా రోజా గారికి ఏదో బ్యాట్ ఎలా పట్టుకోవాలో, ఈయన పెద్ద ప్లేయరు, ఈయన నేర్పటం, ఇటువంటి విన్యాసాలతో మొదలైంది. ఇప్పుడు ఏదో చివరికి వచ్చింది అని చెప్పారు. ముట్టుకుంటే విరిగిపోయే బ్యాట్లు మనం చూసాం, బురదతో నిండిపోయిన స్కూల్ గ్రౌండ్స్ చూసాం. అక్కడక్కడ వేలల్లో వీళ్ళు కొట్లా కొట్లాట్లాడుకుంటూ చితకొట్టుకున్న సన్నివేశాలు చాలా ఊర్లలో చూసాం. అంతకు మించి మరి వీళ్ళు గేమ్స్ ఆడినట్టయితే ఎక్కడా చూడలేదు. వీళ్ళ అందానికి మళ్ళీ Chennai cricket team, Andhra cricket team వీళ్ళందరితోటి నాణ్యమైన కోచింగ్ ఇప్పించి అత్యుత్తమ కళాకారుల్ని, క్రీడాకారుల్ని సారీ క్రీడాకారుల్ని ఈ కళాకారులందరూ కలిసి చేయటానికి ఒప్పుకున్నామని చెప్పి అడ్వర్టైజ్మెంట్ల రూపేణ ఆ సాక్షికి, అలాగే ఆ బ్యాట్లు, ఆ కిట్లు, అందులో కమిషన్ రూపేణ ఏదో నూట యాభై నుంచి రెండు వందల కోట్లు అయింది అంటున్నారంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వంద కోట్లు నాకేసినట్టుగా ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎనీహౌ ఈ ఆడుదాం ఆంధ్ర చివరికి వచ్చేసింది కాబట్టి ఇంతటితో దీన్ని వదిలేసి మనం అందరం దయచేసి ఇన్నాళ్ళు మన జీవితాలతో ఆడుకున్న వాళ్ళని ఈ ఐదేళ్ళు మన జీవితాన్ని రాచి రంపాన పెట్టి వారు డబ్బు సంపాదన కోసం మనందరి జీవితాలతో ఆడుకున్నారు. వాళ్ళని మనం ఇప్పుడు ఆడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ధైర్యంగా ముందుకొద్దాం. ఈ రెండు నెలల్లో అంతకుమించి మనకి సమయం లేదు. డెఫినెట్గా ఇవాళకి అరవై ఐదో రోజుకి బహుశా మన పోలింగ్ రోజు ఉండొచ్చు. ఈ అరవై ఐదు రోజులు వాళ్ళని మనం మనల్ని జీవితాలతో ఆడుకున్న వారిని ఆడించేద్దాం, ఎన్నికల్లో ఓడించేద్దాం అని మీ అందరికీ నా సవినయ విజ్ఞప్తి, మనవి.